అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం పిచ్చి రెండు రకాలు. ఒకటి సహజమైన పిచ్చి, రెండు దైవిక పిచ్చి. సో మిత్రులారా, ఇంకోసారి టైటిల్ వినండి. పిచ్చి రెండు రకాలు, ఒకటి సహజమైన పిచ్చి, రెండోది దైవిక పిచ్చి. సో మనం ఈ యొక్క వీడియోలో ఈ రెండు రకాల పిచ్చి గురించి మనం తెలుసుకోబోతున్నాం మిత్రులారా. సో మొట్టమొదటగా మనం తెలుసుకునేది సహజమైన పిచ్చి. సో మనం చూస్తూ ఉంటాం, సమాజంలో సగటు మనుషులు పిచ్చి వాళ్ళైపోతూ ఉంటారు. ఇవన్నీ మనం వింటూ ఉంటాం. ఉదాహరణకు మనం డైలీ ఇటువంటి మాటలు వింటూ ఉంటాం. పాపం అతడు చాలా గొప్పగా బతికాడు ఒకప్పుడు, కానీ ఇప్పుడు పిచ్చివాడైపోయాడు. ఆవిడ చాలా ఉన్నతంగా బతికింది ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఆమె పిచ్చిదైపోయింది అని ఇటువంటి మాటలు వింటుంటాం కదా మిత్రులారా. సో ఈ సగటు మనిషి వీరంతా అనుభవించే ఆ పిచ్చి స్థితి సహజమైన పిచ్చి అంటారు. అంటే ఉదాహరణకు మిత్రులారా, ఈ సహజమైన పిచ్చి ఏమిటంటే అది సహజంగా ఏర్పడుతుంది, అప్రయత్నంగా ఏర్పడుతుంది. నీ యొక్క ప్రయత్నం ఏమీ లేకుండానే అది సహజంగా ఆ పిచ్చి అన్నది ఈ సగటు మనుషులకు కలుగుతుంది. అంటే నార్మల్ పీపుల్కు ఎటువంటి ప్రయత్నం చేయకుండా సహజంగా కలిగే పిచ్చిని సహజమైన పిచ్చి అంటారు. సో ఈ పిచ్చి ఎలా కలుగుతుంది, సహజమైన పిచ్చి? ఉదాహరణకు ఒక వ్యక్తి చాలా ధనవంతుడు అని భావించండి. ఒక వ్యక్తి ఒక ధనవంతుడు ఉన్నాడని మీరు భావించండి. ఆ ధనవంతుడికి హఠాత్తుగా ఒక్కసారి అతడి ధనం కోల్పోబడింది. అంటే అతడి ఆస్తులన్నీ ఒక్కసారిగా కోల్పోవడం జరిగింది. ఏదో బిజినెస్లో లాస్ వచ్చి ఈ విధంగా ఒక్కసారిగా అతడి ధనం మొత్తం ఒక్కసారిగా కోల్పోబడి అతడు పేదవాడు అయిపోయాడు. సో అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఆ యొక్క ఉపద్రవాన్ని తట్టుకోలేక తను ఎంతో గొప్పగా బ్రతికాడు, చాలా ఆస్తులు సంపాదించాడు. ఆ ఆస్తులన్నీ హఠాత్తుగా ఒక్కసారిగా అతడి దగ్గర నుండి దూరం అయిపోయాయి. సో ఆ షాకును తట్టుకోలేక ఆ వ్యక్తి పిచ్చివాడు అవుతాడు. అంటే ఎటువంటి ప్రయత్నం లేకుండా ఒక షాక్ వలన, ఒక తీవ్రమైన వేదన కలిగించే సంఘటన వలన అతడిలో పిచ్చి అన్నది పుడుతుంది. దాన్నే సహజమైన పిచ్చి అంటారు. సో మిత్రులారా, ఇక్కడ మీకు అర్థమైందా? ఈ సహజమైన పిచ్చిలో అతడు ఎటువంటి ప్రయత్నం చేయలేదు.
కేవలం ఒక తీవ్రమైన సంఘటన వలన అది దానికి సంబంధించిన షాక్, ఆ దుఃఖం తట్టుకోలేక అతడు పిచ్చి స్థితిని చేరుకున్నాడు. దీన్ని సహజమైన పిచ్చి అంటారు. సో మిత్రులారా, మనం ఈ యొక్క పిచ్చి రెండు రకాల పిచ్చి అని చెప్పాను కదా నేను. ఒకటి దైవిక పిచ్చి, రెండోది సహజమైన పిచ్చి అని చెప్పాను కదా. ఈ పిచ్చి గురించి తెలుసుకునే ముందు మనం ఈ యొక్క చైతన్య దశల గురించి తెలుసుకోవాలి. సో నేను ఇంతకుముందు వీడియోలో చైతన్య దశల గురించి వివరించాను. మనిషికి మొత్తం 7 చైతన్య దశలు ఉంటాయని నేను చెప్పాను కదా. ఇప్పుడు ఈ నార్మల్ మనిషి ఉంటున్న ఆ యొక్క చైతన్య దశ ఏమిటి? అది నార్మల్ మైండ్. అంటే అతడు 4వ దశలో ఉన్నాడు. మొత్తం 7 దశలలో ఈ సగటు మనిషి ఉంటున్న దశ ఏమిటి? అతడు ఉంటున్న దశ 4వ దశ. ఆ 4వ దశకు కింద 3 దశలు ఉన్నాయి. అలాగే దానికి పైన 3 దశలు ఉన్నాయి. అంటే ఈ మనిషి ఉంటున్న 4వ దశకు కింద 3 మెట్లు ఉన్నాయి, పైన 3 మెట్లు ఉన్నాయి. మరి కిందికి సంబంధించినవి ఏమిటి అని నేను చెప్పాను. ఒకటి అంటే కింది స్థాయికి ఈ సగటు నార్మల్ మైండ్ ఉంటున్న దానికంటే కింది దశలు ఏమిటి? మొట్టమొదటిది అన్కాన్షియస్ మైండ్, రెండవది కలెక్టివ్ అన్కాన్షియస్ మైండ్, మూడవది కాస్మిక్ అన్కాన్షియస్ మైండ్. సో మరి పై స్థాయిలో ఉన్న ఏమిటి? ఒకటి నో మైండ్, రెండవది సూపర్ కాన్షియస్ మైండ్, లాస్ట్కు చివరిగా ఉండేది పై స్థాయిలో అది కాస్మిక్ consciousness మైండ్. సో మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పిన ఈ సహజమైన పిచ్చి ఎక్కడికి తీసుకెళ్తుంది మిమ్మల్ని? ఇది ఈ నార్మల్ మైండ్, సహజ మనిషి ఉంటాడు కదా నార్మల్ మైండ్లో 4వ దశలో, ఆ దశ కంటే కింది స్థాయికి తీసుకెళ్తుంది ఈ యొక్క సహజమైన పిచ్చి. 4వ స్థితి నుండి దానికంటే కింది దశలు ఉన్నాయి కదా, మూడు స్థితులు. సో ఆ కింది స్థాయికి పడిపోతాడు ఈ సహజమైన పిచ్చి కలిగిన వాడు. సో ఈ యొక్క పిచ్చికి ఎటువంటి ప్రయత్నం లేదు, అప్రయత్నంగానే. ఉదాహరణకు మనకు ఆస్తులు కోల్పోయినప్పుడు కావచ్చు, మనకు సంబంధించిన ప్రియమైన వారు చనిపోయినప్పుడు కావచ్చు. సో ఇటువంటి ఉపద్రవాలు సంభవించినప్పుడు ఆ షాక్ తట్టుకోలేక, ఆ దుఃఖాన్ని భరించలేక, ఆ దుఃఖం నుండి నార్మల్ మైండ్ నుండి తప్పించుకునేందుకు అతడు కింది దశలకు పడిపోతాడు. ఇది సహజంగా ఏర్పడుతుంది. కారణం, అతడు నార్మల్ మైండ్ స్టేజ్లో ఉంటే అతడు ఆ యొక్క దుఃఖాన్ని భరించడం కష్టం. కనుక అతడు కింది దశలో పడిపోవడం జరుగుతుంది. దాన్నే సహజ పిచ్చి అంటారు. ఆ దశలకు నువ్వు పడిపోయినప్పుడు నీకు దుఃఖానికి సంబంధించింది ఏమీ గుర్తుండదు. అందుకే పిచ్చివారిని చూడండి, వారికి ఎటువంటి ఈ నార్మల్ మైండ్కు సంబంధించిన స్పృహ అన్నది ఉండదు. వారి ప్రపంచంలో వారే ఉంటారు. సో మిత్రులారా, ఈ యొక్క సహజమైన పిచ్చి కలగడం అన్నది కింది స్థాయిలో ఏ స్థాయిలోనైనా ఉండవచ్చు. మూడు దశలు చెప్పాను కదా. కొందరు అన్కాన్షియస్ స్థితిలో ఉంటారు, కొందరు వారి యొక్క పిచ్చి కలెక్టివ్ అన్కాన్షియస్ మైండ్లో ఉండవచ్చు, ఇంకొకరు లాస్ట్ స్థితి అయినటువంటిది అంటే కింది స్థాయిలో లాస్ట్ స్థితి అయినటువంటి కాస్మిక్ అన్కాన్షియస్ మైండ్లో ఉండవచ్చు. అది అత్యంత దారుణం మిత్రులారా. అంటే కింది స్థాయిలో మూడో స్టేజ్ అన్నది చాలా తీవ్రమైన దశ అది. ఆ స్థితి కలిగిన వాడు అంటే సహజమైన పిచ్చిలో ఆ లాస్ట్ స్థితికి వెళ్ళిన వాడు ఒక రాయిలా మారిపోతాడు, ఒక బండల. అతడిలో స్పర్శ అన్నది ఉండదు. అతడిలో ఎటువంటి భావోద్రేకం కానీ ఎటువంటి సహజ స్పర్శలు అంటే నార్మల్ మైండ్, నార్మల్ సగటు మనిషి అనుభవించే అటువంటి స్పందనలు ఎటువంటి ఏమాత్రం మిగిలి ఉండవు అతడిలో. సో అది మనిషికి కలిగిన అత్యంత దారుణమైన స్థితి. సో ఇది సహజమైన పిచ్చిలో మనిషి కింది దశలను చేరుకోవడం జరుగుతుంది. కానీ మిత్రులారా, ఇక్కడ సహజ పిచ్చి కలిగిన వారికి కొన్ని దివ్య దృశ్యాలు కనిపించడం జరుగుతుంది. ఎందుకంటే వారు సహజమైన మైండ్ నుండి కింది దశలకు అంటే మైండ్కు దూరంగా జరిగారు కాబట్టి వారికి కొన్ని సత్యాలు తెలియబడతాయి. ఈ నార్మల్ మైండ్లో ఉన్న సహజ మనుషులు చూడలేని దృశ్యాలను అతడు చూడగలుగుతాడు. అప్పుడప్పుడు మీరు చూడండి, కొందరు పిచ్చివాళ్ళు చాలా జ్ఞానిలాగా మాట్లాడతారు, గొప్ప గొప్ప సత్యాలు వెల్లడిస్తారు. అప్పుడప్పుడు వారు గొప్ప జ్ఞానిలా మాట్లాడడం జరుగుతుంది, కొన్ని జీవిత సత్యాలు చెప్పడం జరుగుతుంది. కానీ మిత్రులారా, ఇక్కడ ఏమిటంటే వారు చెబుతున్న ఆ సత్యాల పట్ల వారికి పట్టు అన్నది ఉండదు, ఎరుక ఉండదు. సో ఆ విషయాల పట్ల వారు చెప్తున్న ఆ సత్యాల పట్ల వారికి ఎరుక, ఆ పట్టు అన్నది ఉండదు. సో ఇది సహజమైన పిచ్చి మిత్రులారా. కానీ ఇతడిలో ఒక విధమైనటువంటి అందం ఉంటుంది, బ్యూటీ ఉంటుంది. కారణం అతడు ఒక కేంద్రంలో ఉండడం జరుగుతుంది. అది అన్కాన్షియస్ అయినప్పటికీ ఒక పరిపూర్ణమైన కేంద్రంలోనే ఉంటాడు. అందుకే మనం ఈ సహజమైన పిచ్చి వాళ్ళను అలాగే దైవిక పిచ్చితో నిండిన జ్ఞానులను చూసినప్పుడు ఇద్దరు ఒకేలాగా కనిపిస్తారు. ఎందుకంటే ఇద్దరు మైండ్ దాటి వెళ్తారు కాబట్టి ఇద్దరు ఒకేలాగా కనిపించడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ సహజమైన పిచ్చిలో ఈ సహజ పిచ్చి కలిగిన వారు అప్పుడప్పుడు జ్ఞానిలా మాట్లాడగలరు, అద్భుతమైన సత్యాలు వెల్లడించగలరు. కానీ మరుక్షణమే ఒక ఉన్మాదిలా కూడా మాట్లాడగలరు, తయారవ్వగలరు మిత్రులారా. సో ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనను మనం ఊహించలేము.
సో ఈ యొక్క సహజ పిచ్చి కలిగిన వారికి అప్రయత్నంగా కలిగింది కాబట్టి వారు పూర్తిగా అన్కాన్షియస్ స్థితిలోకి వెళ్ళడం జరుగుతుంది. వారికి స్పర్శ అన్నది ఉండదు. సో మిత్రులారా, ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది సహజమైన పిచ్చి గురించి మీకు అర్థమైందని భావిస్తున్నాను. సో ఇప్పుడు మనం దైవిక పిచ్చి గురించి తెలుసుకుంటాం మిత్రులారా. ఈ దైవిక పిచ్చి ఏమిటంటే, ఇందాక నేను సహజమైన పిచ్చి సగటు మనిషి ఉంటున్న ఆ మైండ్ యొక్క స్థాయి కంటే కింది దశలకు వెళ్తుందని చెప్పాను కదా. ఇప్పుడు ఈ దైవిక పిచ్చి అన్నది ఈ నార్మల్ మైండ్, ఈ సహజ మనిషి ఉంటున్న వాడి యొక్క మైండ్ నుండి పై దశలకు వెళుతాడు. సో నేను చెప్పాను కదా, ఆ పై దశలు ఏమిటన్నది, ఒకటి నో మైండ్, రెండవది సూపర్ కాన్షియస్ మైండ్, మూడవది కాస్మిక్ consciousness మైండ్. అంటే దాన్ని సమాధి అనవచ్చు, సాక్షాత్కారం అనవచ్చు చివరి దశను. అంటే ఇక్కడ గుర్తుంచుకోండి మిత్రులారా, ఇందాక నేను చెప్పిన సహజమైన పిచ్చిలో అది అప్రయత్నంగా వచ్చింది అతడికి. ఒక షాక్ ద్వారా, ఒక సంఘటన ద్వారా అది సహజంగా ఏర్పడిన పిచ్చి అది. కానీ ఇక్కడ నేను చెప్పే ఈ రెండో దశ పిచ్చి అయినటువంటి దైవిక పిచ్చిలో అతడు తన యొక్క సాధన ద్వారా, ప్రయత్నం ద్వారా చైతన్యం యొక్క ఉన్నత దశలను చేరుకుంటాడు. అంటే అతడికి ఆ యొక్క దైవిక పిచ్చి అన్నది తన యొక్క ప్రయత్నం ద్వారా, సొంత ప్రయత్నం ద్వారా కలిగింది. సో అందుకే అతడికి పూర్తి ఎరుకలో మాత్రమే ఆ పిచ్చిలోకి వెళతాడు. మనం అంటుంటాం కదా, దైవత్వంతో నిండి ఉన్నవారు అని మనం అంటూ ఉంటాం. ఒక sriramakrisha ని కావచ్చు, ఒక మెహర్ బాబాను కావచ్చు, అలాగే ఒక నీమ్ కరోలి బాబా కావచ్చు. ఇటువంటి వారు దైవ చైతన్యం వారిలో అణువణువు నిండి ఉంటుంది. సో కానీ నార్మల్ మనిషికి, ఈ యొక్క సహజమైన మనిషికి ఈ సహజంగా ఏర్పడే పిచ్చిని అలాగే దైవిక పిచ్చిని రెండు ఒకే రకంగా చూస్తారు. ఎందుకంటే సగటు మనిషికి తెలియదు, ఈ పిచ్చిలో ఉన్న తేడాలు తెలియవు. కాబట్టి వారు జ్ఞానులను, అంటే ఒక sriramakrisha ను లాంటి వారిని, అలాగే ఈ సహజమైన పిచ్చి కలిగిన నార్మల్ పీపుల్ని ఇద్దరిని ఒకే తాటి కింద చూడడం జరుగుతుంది. ఇద్దరిని పిచ్చివారిగా, ఒకే రకమైన పిచ్చివారిగా చూడడం జరుగుతుంది. సో మిత్రులారా, అది పొరపాటు. సహజమైన పిచ్చి అప్రయత్నంగా ఏర్పడింది, అది అన్కాన్షియస్నెస్ లెవెల్కి తీసుకెళ్తుంది, నీకు ఎటువంటి స్పృహ ఉండదు. అది కింది దశలు, ఉన్నతమైన దశలు కాదు. నువ్వు కింది దశలను చేరుకున్నప్పుడు నీకు ఆత్మసాక్షాత్కారం కలగదు. కానీ నువ్వు సహజ మనిషి ఉంటున్నటువంటి ఆ యొక్క దుఃఖపూరితమైన ప్రపంచం నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోతావు. సో సహజమైన మనిషి ఉన్నటువంటి ఆ నార్మల్ మైండ్లో ఉన్నటువంటి దుఃఖం నీకు కలగదు.
నువ్వు ఒక విధమైనటువంటి ఆ అన్కాన్షియస్ లెవెల్లో ఒక సంతోషంలోనే ఉంటావు, కానీ అది ఉన్నతమైన దశలు కావు. సో మిత్రులారా, కానీ ప్రయత్నం ద్వారా నువ్వు ఈ దైవిక పిచ్చికి చేరుకునేవారు ఒక రామకృష్ణుడు, ఒక రమణుడు, ఒక మెహర్ బాబా ఇలాంటి వారు చైతన్యం యొక్క ఉన్నత దశలను అనుభవిస్తారు. ఒక జ్ఞాని, ఒక అద్భుతమైన ఆత్మజ్ఞానం. సో మిత్రులారా, వారు చెప్పే సత్యాలు, వారు చెప్పే సృష్టి రహస్యాలు, ఆ విషయాల పట్ల వారికి పట్టు ఉంటుంది. కారణం వారు ప్రయత్నించి సాధించారు. ఆ విషయాల పట్ల వారికి సంపూర్ణమైన ఎరుక ఉంటుంది. సో మిత్రులారా, మీకు అర్థమైందా ఈ యొక్క దైవిక పిచ్చి గురించి? మీకు అర్థమైందా? కానీ వ్యక్తులు, ఈ యొక్క సగటు మనుషులు ఏమని చూస్తారు? ఇద్దరు ఒకే పిచ్చి అనుకుంటారు, కానీ కాదు. దైవత్వంతో కూడిన పిచ్చి వేరు, సహజమైన పిచ్చి వేరు. ఈ యొక్క కేటగిరీలను మిత్రులారా, అంటే ఈ యొక్క సహజమైన పిచ్చి అలాగే దైవిక పిచ్చి అన్నది పురాతన కాలం నుండి మన భారతదేశంలో ఈ యొక్క విభజన అన్నది జ్ఞానులు గుర్తించడం జరిగింది. మిత్రులారా, ఇవి జ్ఞానులు గుర్తించారు. కేవలం మన భారతదేశంలో మాత్రమే, వెస్ట్రన్ కంట్రీస్లో ఇటువంటి విభజన లేదు. వారికి పిచ్చి అంటే ఒకే రకపు పిచ్చి, అది దైవత్వంతో కూడిన పిచ్చి అయినా ఈ సహజమైన పిచ్చి అయినా వారు రెండింటినీ ఒకే పిచ్చిగా భావిస్తారు. సో అందుకే వెస్ట్రన్ కంట్రీస్లో మన యొక్క అంతర్గత విషయాల పట్ల ఎరుక లేదు వారికి. కేవలం మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే ఇక్కడ పుట్టిన యోగులు, ఎంతోమంది జ్ఞానులు మనిషి యొక్క మైండ్ మీద స్టడీ చేశారు. వారి యొక్క ప్రయత్నం ద్వారా చైతన్యం యొక్క ఉన్నత దశలను చేరుకున్నారు. అలాగే కింది దశలను కూడా వారు గుర్తించారు. సో మిత్రులారా, అందుకే మనం మన దేశంలో పురాతన కాలం నుండి పిచ్చి వాళ్ళను కూడా పూజిస్తూ ఉంటారు. కారణం ఏమిటి? పిచ్చివాడు మైండ్ నుండి దూరంగా వెళ్ళిపోయాడు, అతడు కూడా ఒక విధంగా చూస్తే జ్ఞానిలాగానే కనిపిస్తాడు. అంటే చైతన్యం పై స్థాయికి వెళ్ళిన వాడిలాగానే ఈ కింది స్థాయికి వెళ్ళిన వాడు కూడా ఒక సారూప్యత ఉంటుంది. సో మిత్రులారా, ఈ యొక్క దైవిక పిచ్చి గురించి నేను ఒక ఉదాహరణ చెబుతాను. ఏమిటంటే అది శ్రీరామకృష్ణుల వారి జీవితంలో జరిగిన సంఘటన గురించి. సో మిత్రులారా, అది ఏమిటంటే మనందరికీ తెలుసు శ్రీరామకృష్ణుల వారికి గొంతు క్యాన్సర్ ఉంది అనే విషయం మిత్రులారా మనందరికీ తెలుసు కదా. రామకృష్ణుల వారు తన చివరి రోజులలో ఆ యొక్క గొంతు యొక్క క్యాన్సర్ వలన చాలా తీవ్రమైన ఇబ్బంది పడేవాడు.
అంటే శ్రీరామకృష్ణుల వారు మంచినీరు తాగాలన్నా చాలా కష్టంగా ఉండేది. అలాగే ఆహారాన్ని భుజించాలన్నా ఆ గొంతు చాలా తీవ్రంగా నొప్పితో చాలా కష్టంతో ఉండేది మిత్రులారా. సో అటువంటి బాధను శ్రీరామకృష్ణుడు అటువంటి వేదనను అనుభవించడం చూసిన శ్రీరామకృష్ణుల వారి యొక్క శిష్యులు రామకృష్ణుల వారితో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అంటే వారి యొక్క గురువు గారు ఇటువంటి తీవ్రమైన గొంతు క్యాన్సర్తో బాధపడడం చూసి, అంటే బాధపడడం అంటే అతడు బాధపడడం లేదు మిత్రులారా, గుర్తుంచుకోండి. శ్రీరామకృష్ణుల వారికి దేహంతో ఎప్పుడో అటాచ్మెంట్ అనేది తొలగిపోయింది. కానీ స్టిల్ అతడు ఆహారాన్ని తీసుకునేందుకు కానీ నీరు తాగేందుకు కానీ చాలా కష్టంగా ఉండేది. సో దేహానికి బాధ ఉంటుంది కదా మిత్రులారా, అది జ్ఞానికి అంటుకోదు, కానీ అది దేహానికైతే తనకు ఉండే బాధ ఉంటుంది. సో శిష్యులు ఈ యొక్క తీవ్రమైన శ్రీరామకృష్ణుల యొక్క దేహం అటువంటి తీవ్రమైన బాధ స్థితిలో ఉండడం గమనించి ఆ శిష్యుల వారు శ్రీరామకృష్ణులకు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. స్వామి, మీరు ఎంతో పరిపూర్ణమైన ఆత్మజ్ఞాని, దైవత్వంతో నిండిన మహాపురుషులు. ఒకసారి మీరు ఉనికిని వేడుకోండి. మీ యొక్క కష్టాన్ని చూసి మేము చాలా దుఃఖపడుతున్నాం. మీ యొక్క గొంతు క్యాన్సర్ చూసి ఆ వేదన మీరు భరించడాన్ని చూసి మేము చాలా దుఃఖం అనుభవిస్తున్నాము స్వామి. మీరు దైవాంశ సంభూతులు, ఒక్కసారి ఉనికిని వేడుకోండి. సో మిత్రులారా, ఇక్కడ ఉనికి అంటే అర్థం దైవము. దైవమన్నా ఆత్మ అన్నా ఉనికి అన్నా ఒకటే, ఒకే దానికి అనేక పేర్లు. సో మిత్రులారా, ఆ శిష్యులు అడగడం జరుగుతుంది, ఒక్కసారి ఆ పరమాత్ముని వేడుకోండి, ఆ ఉనికిని వేడుకోండి. మీరు వేడుకుంటే మీ యొక్క రోగాన్ని, మీకు వచ్చిన ఆ గొంతు క్యాన్సర్ని ఆ యొక్క ఉనికి అన్నది ఆ దైవం అన్నవాడు నయం చేస్తాడు అని శ్రీరామకృష్ణుల వారికి చెప్పడం జరుగుతుంది. కానీ శ్రీరామకృష్ణుల వారు ఆ శిష్యులు చెప్పిన మాటలను వినేవాడు, నవ్వేవాడు, పట్టించుకునేవాడు కాదు. కానీ ఒకనాడు ఈ యొక్క శిష్యులు తీవ్రంగా అడగడం జరుగుతుంది, స్వామి మీరు ఒకసారి ఉనికిని వేడుకోండి, కళ్ళు మూసుకొని ఒక్కసారి ఉనికిని అడగండి, ఈ బాధను తీసివేయమని అడగండి అని శ్రీరామకృష్ణుల వారితో వారి యొక్క శిష్యులు చెప్పడం జరుగుతుంది. సో మిత్రులారా, ఆ శిష్యులు చెప్పిన మాదిరిగానే శ్రీరామకృష్ణుల వారు కళ్ళు మూసుకొని అడుగుతాడు ఉనికిని. సో అంటే అంతర్గతంగా అడగడం జరుగుతుంది. సో కొద్దిసేపు కళ్ళు మూసుకొని తర్వాత తెరవడం జరుగుతుంది మిత్రులారా. సో అప్పుడు శ్రీరామకృష్ణుడు కళ్ళు తెరవగానే ఆ యొక్క శిష్యులు ఏమంటారంటే, ఏమైంది స్వామి అడిగారా అని శ్రీరామకృష్ణుల వారిని ప్రశ్నించడం జరుగుతుంది. దానికి శ్రీరామకృష్ణుల వారు, ఏమి జరుగుతుంది? నేను కళ్ళు మూసుకున్నతోనే మొత్తం నిశ్శబ్దమే అయింది అని సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి మిత్రులారా, శ్రీరామకృష్ణుల వారు చెప్పిన సమాధానం ఏమిటి? నిజంగా ఆయన కళ్ళు మూసుకొని ఏమీ అడగలేదు అక్కడ. కారణం అక్కడ అడిగేవాడు ఎవడూ లేడు. శ్రీరామకృష్ణుడు ఒక ఇండివిజువల్ కాదు, అతడే ఉనికి. అతడిలో ప్రత్యేకమైన వ్యక్తిత్వం కానీ ఒక వ్యక్తి కానీ ఎప్పుడో నశించిపోయాడు. అతడిలో ఒక ఇండివిజువల్ అన్నది లేదు, అతడు టోటాలిటీ, సృష్టి, ఉనికి. సో ఒక వ్యక్తి ఉంటే అడగగలడు, కానీ అక్కడ వ్యక్తి లేడు కదా. సో ఆ సమాధానాన్నే చెప్పాడు శ్రీరామకృష్ణుల వారు శిష్యులకు. నేను కళ్ళు మూసుకోగానే మొత్తం నిశ్శబ్దమే అయిపోయింది, ఇక అడిగేందుకు అక్కడ ఎవరు మిగిలి ఉన్నారు? సో కానీ శిష్యులకు ఈ యొక్క సమాధానం నచ్చలేదు మిత్రులారా. ఎందుకంటే శ్రీరామకృష్ణుల వారి యొక్క ఆ యొక్క మాటల్లోని అంతరాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. కారణం వారు వారి యొక్క గురువు గారు అయినటువంటి ఆ బాధను మాత్రమే చూస్తూ ఉన్నారు. కానీ శ్రీరామకృష్ణుల వారు చెప్పిన ఆ యొక్క అద్భుతమైన సమాధానాన్ని గుర్తించే స్థితిలో వారు లేరు. ఎందుకంటే ఒక వ్యక్తి లేడు అక్కడ అడిగేందుకు, అతడు ఉనికే అయిపోయాడు. సో ఆ యొక్క సమాధానం శిష్యులకు అంటే అది వారికి సంతోషాన్ని కలిగించదు. ఏమిటి మా స్వామిని ఈ విధంగా వేడుకోమని చెబితే ఆయన కళ్ళు మూసుకోగానే మొత్తం నిశ్శబ్దమే అయిపోయిందని ఈ విధంగా చెబుతాడేమిటని వారు భావించారు. సో శిష్యులు ఏం చేశారంటే, ఇక మేము చెబితే మా యొక్క స్వామి వినడం లేదు, కానీ మా యొక్క తల్లిగారైనటువంటి saradha ma చేత చెప్పిస్తే అప్పుడు శ్రీరామకృష్ణుల వారు వింటారు, ఉనికిని వేడుకుంటారని భావించి, సో మిత్రులారా, ఇక్కడ శిష్యులు saradha ma దగ్గరికి వెళ్ళి శ్రీరామకృష్ణుల వారి యొక్క విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే, అమ్మ, స్వామివారు గొంతు క్యాన్సర్తో చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరే మేము ఎన్నోసార్లు చెప్పి చూసాం, కానీ శ్రీరామకృష్ణుల వారు మా యొక్క మాటలను ఎన్నడూ లక్ష్య పెట్టలేదు, కేవలం నవ్వి మేము చెప్పిన ఆ యొక్క విషయాన్ని ఆయన దాటవేసేవాడు అని శారదామాతతో చెప్పడం జరుగుతుంది. అమ్మ, మీరే ఎలాగైనా శ్రీరామకృష్ణుల వారిని ఒప్పించి ఒక్కసారి ఆ పరమాత్మను, ఆ ఉనికిని అడిగేటట్టు మీరే చెప్పండి అని శ్రీరామకృష్ణుల వారి శిష్యులు శారదామాతతో చెప్పడం జరుగుతుంది మిత్రులారా. కానీ saradha ma శిష్యులు ఒత్తిడి చేయడం వలన సరే అని అంగీకరిస్తుంది. అంగీకరించి శారదాదేవి ఎక్కడికి వెళ్తుందంటే శ్రీరామకృష్ణుల వారి దగ్గరికి వెళుతుంది మిత్రులారా. శ్రీరామకృష్ణుల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతుంది, నేను మీ విషయంలో ఏనాడూ జోక్యం చేసుకోలేదు, ఎందుకంటే మీరు అత్యున్నతమైన స్థితిలో ఉన్నారు. అక్కడికి నేను నాలాంటి వారు చేరుకుంటారని నేను కలలో కూడా ఊహించలేను. అంటే ఆ యొక్క తల్లి ఏ విధంగా చెబుతుంది, తన యొక్క భర్త శ్రీరామకృష్ణుల వారు దైవం, స్వయాన దైవం, అత్యున్నతమైన స్థితిలో ఉన్నాడు. అటువంటి స్థితిని పొందడం అన్నది మాకు అసాధ్యమని చెబుతుంది ఆ తల్లి. కానీ ఇక్కడ గుర్తుంచుకోండి మిత్రులారా, శారదామాత కూడా శ్రీరామకృష్ణుల వారు ఉన్న స్థితిలోనే ఆవిడ కూడా ఉంది, ఆత్మస్థితిలో. కానీ ఏ భార్య అంగీకరిస్తుంది భర్త కంటే నేను గొప్ప అని? భర్తతో సమానంగా భావించదు ఏ భార్య. సో ఆ ఉద్దేశంతో చెబుతుందన్నమాట. నేను మీకు చెప్పే అంతటి స్థాయి కాదు స్వామి అని శారదామాత అంటుంది. కానీ మన బిడ్డలు అడుగుతున్నారు, మీ యొక్క బాధను వారు తట్టుకోలేక అడుగుతున్నారు, నా చేత మిమ్మల్ని అడగమని వారు నాతో చెప్పారు. సో కనుక నేను అడుగుతున్నాను, ఒకసారి ఆ ఉనికిని అడిగి చూడండి స్వామి అని శారదామాత శ్రీరామకృష్ణుల వారితో చెప్పడం జరుగుతుంది మిత్రులారా. కానీ దానికి శ్రీరామకృష్ణుడు అద్భుతంగా సమాధానం చెబుతాడు మిత్రులారా. ఏమిటంటే ఆయనకు తెలుసు, శారదామాతతో అంటాడు ఈ విధంగా. ఇక్కడ గుర్తుంచుకోండి, శ్రీరామకృష్ణుల వారు శారదామాతను ఏనాడు భార్యగా చూడలేదు, ఒక తల్లిగా చూశాడు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఏ భర్త తన భార్యను తల్లిగా చూడడు. కానీ శ్రీరామకృష్ణుడు అందరి మనుషుల్లాంటి తక్కువ స్థాయిలో ఉండే వ్యక్తి కాదు కదా, అతడు ప్రతి స్త్రీని తల్లిగానే భావిస్తాడు. సో శారదామాతను కూడా తల్లిగానే భావిస్తాడు. సో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఆవిడ తన భార్య అయినప్పటికీ ఆయన తన భార్యలో తల్లిని చూస్తాడు. సో ఈ విధంగా శ్రీరామకృష్ణుడు శారదామాతతో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఏమిటంటే, అవును మీరు అడిగారు కాబట్టి నేను అడుగుతాను. ఎందుకంటే ప్రతి భార్య తన భర్తను ప్రతిరోజు ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది, 24 గంటలు ఏదో ఒకటి అడుగుతుంటుంది, అనేక విధాలుగా విసుగు పుట్టిస్తూ ఉంటుంది. ఈ కోరిక ఆ కోరిక తీర్చమని భర్తను అనుక్షణం అడుగుతూనే ఉంటుంది కదా మిత్రులారా. ఈ యొక్క సగటు స్త్రీలను చూడండి, వారు ఎప్పటికీ భర్తను ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, వారి యొక్క కుటుంబ కోరికలు తీర్చమని ఈ విధంగా భర్తను విసిగిస్తూ ఉంటారు కదా. కానీ శ్రీరామకృష్ణుడు ఏమంటున్నాడు శారదామాతతో, మీరు నన్ను ఏనాడు ఏదీ అడగలేదు, కానీ ఇప్పుడు నాకు నా జీవితం యొక్క ఇది చివరి దశ కాబట్టి మీరు ఎప్పుడూ ఏదీ అడగలేదు, కానీ ఈరోజు ఈ విషయం అడిగారు కాబట్టి నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అంటాడు. అంటే ఆయన ఎంత గౌరవిస్తున్నాడు శారదామాతను చూడండి. ఆయన చెబుతున్నాడు, మీరు నన్ను ఏనాడు ఏది అడగలేదు, కానీ ఇది నా జీవితం యొక్క చివరి రోజులు, ఇప్పటికీ మీ కోరిక తీర్చలేకపోతే అది నాకే ఆనందం కలిగించదని ఆయన అంటూ ఉంటాడు మిత్రులారా.
సో మిత్రులారా, ఇక్కడ saradha ma చెప్పినట్టుగానే శ్రీరామకృష్ణుల వారు కళ్ళు మూసుకొని ఉనికిని అడగడం జరుగుతుంది. కళ్ళు మూసుకుంటాడు, కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంటాడు, మళ్ళీ కళ్ళు తెరవడం జరుగుతుంది మిత్రులారా. అప్పుడు శ్రీరామకృష్ణుల వారు శారదామాతతో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అంటే saradha ma అడుగుతుంది, శ్రీరామకృష్ణుల వారు కళ్ళు తెరుచుతూనే వేడుకున్నారా స్వామి అని అడుగుతుంది. అప్పుడు శ్రీరామకృష్ణుల వారు ఏమంటారంటే, ఇక్కడ చూడండి మిత్రులారా, అద్భుతమైన సమాధానం. ఏమంటాడంటే, నేను ఉనికిని వేడుకున్నాను, అప్పుడు నాకు ఆ ఉనికి ఏమని చెప్పిందంటే, ఆ ఉనికి అన్నా దైవం అన్నా ఒకటే మిత్రులారా. అప్పుడు ఆ పరమాత్ముడు ఏం చెప్పాడంటే, రామకృష్ణ, నీకు ఇంకా దేహంపై మమకారం ఉందా? నీవు ఆహారాన్ని తీసుకోవాలంటే ఇతర మనుషుల యొక్క గొంతు నుండి ఆహారాన్ని తీసుకోండి. అలాగే మీరు పానీయాలను అంటే నీటిని తాగాలంటే ఇతరుల గొంతు ద్వారా మీరు నీరును తాగండి అని ఆ యొక్క సమాధానం వచ్చింది అని శ్రీరామకృష్ణుల వారు శారదామాతతో చెప్పడం జరుగుతుంది మిత్రులారా. మిత్రులారా, మీకు ఈ సమాధానంలో ఉన్న నిగూఢమైన అర్థం మీకు తెలిసిందా? ఎందుకంటే ఇక్కడ సమాధానం ఎవరు చెప్పలేదు. సమాధానం ఎక్కడో ఎవరో దైవం చెప్పింది కాదు. ఇక్కడ తన అంతర్గతంగా పుట్టిన ఆ యొక్క జ్ఞానం అది. ఆయన ఏమంటున్నాడు? తనకు సొంతమైన ఇండివిజువాలిటీ లేదు అక్కడ, ఒక వ్యక్తి లేడు అక్కడ, తనకంటూ సపరేట్ ఒక దేహం లేదు అక్కడ, దేహం పైన మమకారం లేదు అక్కడ, నా సొంత గొంతు, నా సొంత కాళ్ళు చేతులు ఇటువంటి భావన లేదు అక్కడ. అంతరించిపోయింది, వ్యక్తి అంతరించిపోయాడు, అతడు ఉనికే అయిపోయాడు. అతడు ఉనికి అయిపోయాడంటే అర్థం ఏమిటి? ఈ సృష్టిలో ఉన్న అన్నీ అతడే, ఈ మనుషులందరూ అతడే, ఈ మనుషులకు సంబంధించిన గొంతులన్నీ అతడికి చెందినవే. ఇక్కడ అర్థమైందా మిత్రులారా? అతడు ఉనికి అయిపోయాడు అంటే ఇతరుల గొంతుతో తాగమని ఆ ఉనికి చెప్పిందని చెప్పాడు కదా శ్రీరామకృష్ణులు. ఇతరుల గొంతుతో భుజించు, ఇతరుల గొంతుతో నువ్వు నీటిని తీసుకో, ఇంకా నీకు నీ సొంత గొంతు అవసరమా రామకృష్ణ అని ఆ సమాధానం వచ్చిందని చెప్పాడు కదా రామకృష్ణుడు. అంటే ఈ యొక్క స్థితిని మీరు గుర్తుంచుకోండి. నేను ఇందాక చెప్పిన దైవిక పిచ్చి అన్నాను చూడండి. దైవిక పిచ్చిలో అత్యున్నతమైన స్థితి ఏమిటి? ఇది మన consciousness మైండ్ అని చెప్పాను కదా నేను, కాస్మిక్ consciousness మైండ్ పై స్థాయిలో. సో ఆ స్థితిలో ఉన్నాడు, ఆ యొక్క సమాధి స్థితిలో ఉన్నాడు శ్రీరామకృష్ణుడు. ఇది దైవత్వంతో కూడిన పిచ్చి, అతడు మామూలు పిచ్చి కాదు అతడిది. సో నిజంగా రామకృష్ణుడు సూపర్ హ్యూమన్. ఎందుకంటే ఈ యొక్క సమాధానం ఎంత గొప్పది మిత్రులారా.
నా సొంత గొంతు అక్కడ నాది అన్నది ఏది లేదు అని చెప్తున్నాడు sriramakrisha. అసలు నేనంటూ ఒక వ్యక్తిని ఉంటే కదా, అన్నీ తనకు సంబంధించినవే, అన్ని గొంతులు తనవే అంటున్నాడు అక్కడ. సో ఇది మిత్రులారా, ఇది దైవిక పిచ్చి అంటే ఇది. దైవిక పిచ్చిలో ఉన్నవాడి స్థితి యొక్క ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. కాస్మిక్ consciousness మైండ్, సమాధి స్థితి, జ్ఞానోదయం ఇవన్నీ ఒకటే. సో ఈ స్థితిలో ఉన్నవాడి ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. అది సగటు మనుషులు అర్థం చేసుకోవడం కష్టం మిత్రులారా. అందుకే వారు sriramakrisha లాంటి మహాపురుషుణ్ణి, అలాగే ఇందాక చెప్పినటువంటి సహజమైన పిచ్చి గురించి చెప్పానుగా, వారిని ఒకే విధంగా చూడడం జరుగుతుంది. కానీ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది వారిద్దరి మధ్య. ఒకరు ఒక రకంగా చూస్తే ఇద్దరు ఒకలాగానే కనిపిస్తారు, కొన్ని సారూప్యతలు ఉంటాయి. ఏమిటంటే ఇద్దరు ఈ సగటు మనిషి ఉంటున్న మైండ్ నుండి దూరంగా వచ్చేశారు. కొందరు పైకి వెళ్ళారు, అంటే ఈ యొక్క దైవిక పిచ్చివారు పైకి వెళ్ళారు, అలాగే సహజంగా ఏర్పడిన ఆ పిచ్చివారు కింది స్థాయికి వెళ్ళారు. సో మీకు అర్థమైందా మిత్రులారా ఇది? సో ఇది మిత్రులారా సహజమైన పిచ్చికి దైవిక పిచ్చికి మధ్య ఉన్న తేడా. సో నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.